నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీని మార్చారు. మరి గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఆధీనంలో మద్యం అమ్మకాలు జరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లైసెన్సులు మంజూరు చేసి లాటరీ విధానం ద్వారా బ్రాందీ షాపులు లీజుదారులకు, అంటే లైసెన్స్ దారులకు లాటరీ ద్వారా వ్యాపారం చేసిన వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. బ్రాందీ షాపుల్ని ఆనుకుని బ్రాందీ షాపులకు సమీపంలో ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు వెలిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా వెలిసినప్పటికీ కూడా పట్టించుకోవాల్సిన ఎక్సైజ్ శాఖ కళ్ళు మూసుకుని నిద్రావస్థలో ఉందని ప్రచారం జరుగుతుంది. మరి గోదావరి జిల్లాలోనే కాదు, మరి ఏలూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టుగా బెల్ట్ షాపులు దందా నడుస్తున్న ఈ బెల్ట్ షాపుల వెనక ప్రముఖుల పాత్ర ఉందని కూడా సమాచారం వస్తుంది. ప్రతి నియోజకవర్గంలో బెల్ట్ షాపుల నిర్వహణలో మరి ఆ నియోజకవర్గాలకు సంబంధించిన పెద్దల పాత్ర వెనక నుండి పూర్తి సపోర్ట్ ఉందన్నది ప్రచారం కూడా స్టార్ట్ అయింది. మరి గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పాలనలో ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలామంది కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే అప్పుడే దాహం దాహం అంటూ బ్రాందీ షాపులు పుణ్యమా అంటూ చాలా గ్రామాల్లో బెల్ట్ షాపులు బహిరంగంగా పెట్టి విక్రయాలు చేస్తున్నా కనీసం ఎక్సైజ్ కానిస్టేబుల్ కూడా కన్నెత్తి చూడని పరిస్థితి చాలా గ్రామాల్లో ఉంది. మరి జిల్లా కేంద్రం ఏలూరు, ఏలూరుకి కోతవేటు దూరంలో చాలా గ్రామాలు చుట్టూ ఉన్నాయి. మరి పోణంగి అనే గ్రామంలో పాత చెరువు దగ్గర పట్ట పగలు టెంట్ వేసి బెల్ట్ షాపు నిర్వహిస్తున్న ప్రముఖులు ఉన్నారు ఆ పోణంగి గ్రామంలో. మరి 14వ డివిజన్ అది ఏలూరు కార్పొరేషన్ పరిధిలోకి విలేజెస్ 7 గ్రామాలు కలిసిన తర్వాత డివిజన్లు కేటాయించినప్పుడు 14వ డివిజను పరిధిలో ఉంది పోణంగి గ్రామం. మరి ఆ డివిజన్కి ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న కొంగాటి సాంబశివరావు, అదేవిధంగా స్థానికంగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు, వీళ్ళంతా ఒక సిండికేట్గా ఏర్పడి ఈ యొక్క బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నట్టు MTVకి అందిన సమాచారం. బ్రాందీ షాపు ఆ పరిసర ప్రాంతాలు ఎక్కడా లేదు. మళ్ళా ఏలూరు టౌన్లోకి రావాలి, తూర్పు వీధిలో కానీ అటు బిర్లా భవన్ సెంటర్ వైపు కానీ ఆ పరిసర ప్రాంతాలకు వస్తే తప్ప మళ్ళీ వాళ్ళకి బ్రాందీ షాపులు అందుబాటులో ఉండే అవకాశం లేదు. మరి ఈ గ్రామంలో బెల్ట్ షాపులు పెట్టి విచ్చల విడిగా వారికి ఇష్టం వచ్చిన రేట్లో బ్రాంది సీసాలను అమ్ముకునే పరిస్థితి కనిపిస్తున్నప్పుడు కూడా అడిగేవారు లేరు, పట్టించుకునేవారు లేరు. మీరు ఇప్పటికే మరి పార్ట్నర్స్ అంటే ఈ బెల్ట్ షాప్ నిర్వహించడానికి సూత్రధారులు, పాత్రధారులు ఈ కొంగాటి సాంబశివరావు, తుమ్మల నాగేశ్వరరావు, కొంగాటి సాంబశివరావు కొడుకు బోస్, అంటే వీళ్ళిద్దరూ కలిపి ఈ బెల్ట్ షాప్ నడుపుతున్నారని కూడా MTVకి అందిన సమాచారం. మరి అధికారికంగా విచ్చలవిడిగా పట్టపగలు బెల్ట్ షాపులు నిర్వహిస్తుంటే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కానీ జిల్లాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో బెల్ట్ షాపులు నిరోధించే సామర్థ్యం ఎవరికి ఉంది? మరి అధికార పార్టీలో అధికార పార్టీ నాయకులందరూ కూడా వత్తాసు పలుకుతున్నప్పుడు నిరోధించడం సాధ్యమా? ఎక్సైజ్ అధికారులు మరి అధికార పార్టీ నాయకుల్ని కాదని బెల్ట్ షాపులు ఆపడం సాధ్యపడే పనేనా అంటే పెద్ద క్వశ్చన్ మార్కే కనిపిస్తుంది. మరి ఈ పోడంగి గ్రామంలో చూస్తే మరి పట్టపగలు టెంట్ వేసి దేవాలయాలు, గుళ్ళు ఉన్నాయి. గుళ్ళకు సమీపంలో బడులు గుడులకి దూరంగా ఉండాలనేది ప్రభుత్వం పాలసీ. మరి ఇక్కడ సమీపంలో టెంట్ వేసి బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. రోజుకి దాదాపుగా 5,000 నుండి 10,000 రూపాయల వరకు ఆదాయం వస్తుంది ఈ బెల్ట్ షాప్కి. మరి ఉదయం పూట కొంతమంది అయితే మధ్యాహ్నం ఖాళీగా ఉన్న సాయంత్రం పూట మాత్రం సాయంత్రం 5-6 గంటలు దాటితే అక్కడ పండగ వాతావరణమే. మరి ఈ గ్రామంలో పట్టించుకునే లావు లేరా, మాకు సంబంధం లేదా, మాకెందుకు, ఎవరి వాటాలు వాళ్ళకి వెళ్తున్నప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం ఏముందని కూడా చర్చ జరుగుతుంది. మరి అక్కడే దాంట్లోనే ఒక గుమస్తా, అతను నెలకు 12,000 రూపాయలు జీతం ఇస్తున్నారు. అతను ఈ బాటిల్స్ అమ్మే అంటే మద్యం బాటిల్స్ అమ్మే ప్రక్రియ అతను జీతం పెట్టి నెలవారీగా పనిచేయించే ప్రక్రియ నడుస్తుంది. మరి గ్రామంలో కొంతమంది ఈ మధ్యకాలంలో మహిళలు ధర్నా చేయాలని ప్రయత్నం చేస్తే వాటా దక్కని వాళ్ళు వెనక నుండి మహిళలు పంపించి ఈ బెల్ట్ షాపు నిరోధించడానికి అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారనేది మనకున్న సమాచారం. మరి వాటాల్లో తేడాలు రావడం వల్లే ఈ యొక్క సమాచారం అంతా రకరకాల రూపాల్లో బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఇది రోజువారు వచ్చే ఆదాయంలో కానీ నెలవారు వచ్చే దాదాపుగా రోజుకి 10,000 అంటే 5,000 నుండి 10,000 అంటే దాదాపుగా 3 నుంచి 4 లక్షల వరకు ఈ ఒక్క బెల్ట్ షాప్కి వచ్చే అవకాశం ఉంది. మరి పోడంగి గ్రామం చాలా పెద్ద గ్రామం అది. అలా ఒక్క పోడంగే కాదు, అన్ని గ్రామాల్లో జిల్లా కేంద్రానికి సరిహద్దుల్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఈ యొక్క బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. మరి జిల్లాలో హెడ్ క్వార్టర్లోనే జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారులు అందరూ ఉన్నారు. మరి ఎవరు కూడా వాటి జోలికి వెళ్ళే పరిస్థితి లేదు. మరి బెల్ట్ షాపులు నిర్వహిస్తే పట్టించుకోవాల్సిన బాధ్యత కలిగిన అధికారులు ఉన్నారా, మనకెందులనే తీరులో ఎవరిస్తున్నారని కూడా మరి చర్చ నడుస్తుంది. ఏదేమైనా బెల్ట్ షాపులకు అద్దు వైపు లేకుండా తెలుగుదేశం పార్టీ 2019 నుంచి 2019 వరకు అధికారులు ఉన్నప్పుడు కూడా వెచ్చల వీడిగా బ్రాందీ షాపులకు పోటీగా బెల్ట్ షాపులు నడిచాయి. మరి ఆ బెల్ట్ షాపులు 2014లో 2019 వరకు ఉన్న టీడీపీ ప్రభుత్వాన్ని కొంప ముంచాయని కూడా ఆ రోజులు చర్చ నడిచింది. మళ్ళీ ఇప్పుడు బెల్ట్ షాపులు వెలిసే మరి టీడీపీకి మంచిదా చెడ్డదా అనే భావం కంటే బెల్ట్ షాపుల వల్ల గ్రామాల్లో రకరకాల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పుడు ప్రస్తుతం క్వార్టర్ 99 రూపాయలు అంటున్నారు, కానీ అమ్మకంకి వచ్చేసరికి 170 రూపాయల వరకు బెల్ట్ షాపులు అమ్మకాలు జరుగుతున్నాయి అంటున్నారు. మరి ఇప్పుడు మందు తాగిన మద్యం ప్రియులు ఈ మందు తాగి కనీసం క్వార్టర్ 2 క్వార్టర్స్ తాగిన వాళ్ళు 2-3 రోజుల వరకు మత్తును వీడే పరిస్థితి లేదని ఒక ప్రచారం కూడా నడుస్తుంది. ఒకప్పుడు గతంలో మందు తాగితే ఓ వేరే విధంగా ఉండేది, ఆరోగ్యం పాడేది అనేది గతంలో వైసీపీ పాలన మద్యం మీద విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్వార్టర్ 99 రూపాయలతో స్టార్ట్ అయింది. మరి ఈ మద్యం తాగిన వాళ్ళకి 2-3 రోజులు అయితే తప్ప మెలుగు లేదు. ఈ యొక్క పక్కన ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో అంత మత్తులో ఉంటున్నారు. మద్యంలో మందులో కొంత ఎక్కడ తేడా ఉందని కూడా అప్పుడే ప్రచారం స్టార్ట్ అయింది. ఏదేమైనా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా వెలిసాయి. మరి నిరోధించవలసిన ఎక్సైజ్ శాఖ అధికారులు ఎందుకు కన్నెత్తి చూడటం లేదు? మరి బెల్ట్ షాప్ నిర్వహించే విషయంలో వాటాదారులకి కొంతమందికి వాటాలుండి వాటాలు లేని వాళ్ళు కూడా వాటాల కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నా వాటా ఇవ్వకపోవడం వల్ల కూడా కొంతమంది రకరకాలుగా బెల్ట్ షాప్ నిరోధించే విషయంలో మరి వాటాలు అందని వాళ్ళు కూడా రకరకాల రూపాల్లో ఈ బెల్ట్ షాపుల్ని అడ్డుకునేలా వారికున్న ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదేమైనా బెల్ట్ షాపులు ఆపితేనే ప్రభుత్వం ఇచ్చిన బ్రాందీ షాపులు లైసెన్స్దారులకి ఎంతో కొంత ఆదాయం సమకూరుతుంది. లేదంటే ఆదాయం కోల్పోవడమే కాదు, బెల్ట్ షాపుల వ్యాపారం విచ్చలవిడిగా 3 పువ్వులు అంటే 3 సీసాలు 6 సీసాలుగా 3 పువ్వులు 6 కాయలు అనే సామెత ఉంది. ఆ విధంగా కొనసాగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 2024 నవంబర్ 15 శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహా పడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, బొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.